సమస్త ప్రజానికానికి నమస్కారం. సమాజ స్వరానికి స్వాగతం. పెద్దంబర్పేట్ యూటర్న్, పెద్దంబర్పేట్ ఫ్లైఓవర్ దగ్గర ganesh విగ్రహాలు తయారవుతున్నాయి. ఇక్కడ కొత్త కొత్త మోడల్ వచ్చినాయి. ఆ మోడల్ ఏందో మనం అడిగి తెలుసుకుందాం. ఇది రాముల వారి విగ్రహం. అంటే రాముల వారి విగ్రహం కొత్త మోడల్ ఇది. ఇలాంటివి ఎన్ని తయారు చేసారు ఇలాంటి మోడల్?
ये 5-6 दिन में हो जाता पूरा तैयार। अभी फिनिशिंग
मॉडल तैयार.
मॉडल है, हर वेराइटी बोले तो हर वेराइटी में कम से कम मॉडल हमारा पास रहता भी 15-20 का तक।
ఓకే.
15-20।
ఓకే, ఒక రాముల వారి విగ్రహం ఒక్కటే ఉందా? ఇంకా ఏమన్నా శివుడి అట్లాంటి?
మూడు పీసులు ఉన్నాయి. అయోధ్య మూడు పీసులు ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ లేకుండా మూడు పీసులు ఉన్నాయి. ఇట్లా కావాలని నచ్చుకుంటే బొమ్మ పట్టుకుంటాం.
అంటే ఇక్కడ అయోధ్య రాముడు ఉన్నాడు, శివుడుతో కలిపిన వినాయకుడు ఉన్నాడు, ఛత్రపతితో కలిపిన వినాయకుడు ఉన్నాడు, నందీశ్వరుడి మీద కూర్చున్న వినాయకుడు ఉన్నాడు. అంటే ఇక్కడ అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. ఇది ఎక్కడో కాదండి, పెద్దంబర్పేట ఫ్లైఓవర్ కింద నుంచి యూటర్న్ తీసుకొని ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహం, ఈ విగ్రహం రేట్ ఎంత?
कौन सा? ये 75,000.
ఫైనల్?
फाइनल बोले तो 60, 65, 60 तक।
ये कितना पैसा है? ये कितना?
ये बोले तो 45।
हाँ, और जास्ती नहीं, होलसेल है अपना तो।
అసలు అసలు విగ్రహాలు కలర్ ఫినిషింగ్ కాకతోలకనే ఇలా ఉందంటే అసలు ఫినిషింగ్ అయిన తర్వాత ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. చాలా అద్భుతంగా ఉన్నాయి బొమ్మలు అయితే. ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి, ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి విగ్రహాలు. ఈరోజు మనం ఈ పెద్దంబర్పేట్ ఫ్లైఓవర్ పక్కన ఉన్నాం. ఫ్లైఓవర్ దగ్గర నుంచి యూటర్న్ తీసుకొని ఇక్కడికి రావాలి. ఇక్కడ కొత్త కొత్త విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, వినాయకుడు ganesh విగ్రహాలు తయారవుతున్నాయి. ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ మోడల్ ఎలా ఉన్నాయి, ఇదివరకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన వీళ్ళందరికీ పెద్ద మేస్త్రి లెక్క, ఆయన చెప్తాడు.
चन्नाराम, चन्नाराम राजस्थान, हमारा राजस्थान है, चन्नाराम भाटी।
ఆ? ఆ.
हाँ हाँ,
ఓకే. ఈ విగ్రహం కొత్త మోడలా పాత మోడలా?
अलग अलग नया, पूरा नया मॉडल।
హైట్ ఎంత?
12 फुट, 13, 13.5 तक ही है।
ఓకే, ఎంత ఇది?
अंदाजे बोले तो क्या 35,000, 40,000, 13 फुट का बोले तो 70,000।
కొత్త మోడల్ అంటే ఇప్పుడు విష్ణు అవతారం, ఆంజనేయ స్వామి అవతారం, రాముడు అవతారం ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇయ్యన్నా తయారు చేసారు ఏమన్నా?
हर वेराइटी मॉडल है। हाँ
ఎక్కడున్నాయి ఆ మోడల్?
हम्म?
अलग अलग टाइप का मॉडल।
पूरा अलग अलग मॉडल मिलेगा, कौन सा मॉडल है वो मिलता। अयोध्या है, महाकाल है, ऐसा नया नया भी मॉडल है।
అన్నీ ఫినిష్ అయినాయా? కలర్ ఫినిష్ అయినాయా?
कलर है अभी 5-6 दिन में पूरा रेडी हो जाता।
ఎక్కడ రాముడు విగ్రహం ఎక్కడుంది చూద్దామా?
हाँ हाँ, नहीं देखो।